ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం రాచర్ల మండలం మేడవారిపల్లిలో సోమవారం విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి అవినీతి గురించి మాట్లాడే అర్హత ఎమ్మెల్యే బూచిపల్లి శివప్రసాద్ రెడ్డికి లేదన్న మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల ప్రయోజనాల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరైపాలెంలో ప్రారంభిస్తే స్వాగతించకుండా ఎలాంటి విమర్శలు చేయడం ఎందుకు సమాజ సమయాన్ని ఆయన ప్రశ్నించారు.
బిగ్ బాస్ ద్వారా వీడియోలు చూశారు కదా మీరు, మీ ఛానల్స్ చూశారు కదా వీడియోల్ని, అదేవిధంగా నోట్ల కట్టలు పట్టుకొచ్చారు కదా. ఇది ఒక శాంపిల్ మాత్రమే. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు.
క్యూఆర్ కోడ్ కంప్లీట్ విధానం తీసుకొస్తామని చెప్పేసి జగన్ ఆరోపణ చేయడం జరిగింది, జగన్ చెప్పడం జరిగింది. సో ఆ విధానం మీ కమెంట్స్ ఏంటి? క్యూఆర్ కోడ్ సార్.
అంటే నువ్వు క్యూఆర్ కోడ్ కదయా, మేము ఆ రోజు కష్టపడ్డాం, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, చరిత్ర మీరు మర్చిపోతున్నారు, మేము ఎవరూ ఇబ్బంది పెట్టట్లా, పెట్టుకోండి, ఇబ్బంది ఏమవుతుంది? ప్రజలు చేసిన తర్వాత సంవత్సరం కూడా అవుతుంది. నేను తిరస్కరించారు ప్రజలు, పదకొండు పర్మిషన్ చేసి ఇంకా నువ్వు మాట్లాడేది ఎలాగా? ప్రజాస్వామ్యంలో మీకు స్వేచ్ఛనిచ్చాం, చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి.
దర్శిలో అన్నదాత సుఖీభవ పథకం ఓపెనింగ్లో ఇది పంజాబ్ సినిమా సెట్టింగ్ పెట్టి ఒక యాక్షన్ చేశారని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది బూచేపల్లి గారు. సో దీని మీద
కరెక్టే కదా. సినిమా సెట్టింగ్ ఏంటంటే పైన ఏమైనా వేసామయ్యా, పైన ఏమైనా షెడ్లు వేసామా, వెనక ఏమైనా కనిపించినాయా? రైతులతో మాట్లాడటం కోసం అక్కడ మంచాలు తెచ్చి రైతులు వేసుకున్నారు. సెట్టింగ్ అంటే ఎట్లాగా? నిలువు టెండలో రెండున్నర గంటల పాటు డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న మా ముఖ్యమంత్రి ఎండలో కూర్చుంటే పరదాలు తిరిగిన మీరు మాట్లాడే అర్హత ఉందా? ఐదు సంవత్సరాలు మీ గవర్నమెంట్ అంటే నీకు ఓటేసే కార్యకర్తలు ఇబ్బంది పడుతా ఉంటే నువ్వు నోరు మీద వ్యక్తి నువ్వు వచ్చి మాట్లాడతావా? ఈ రోజున నీకు అసెంబ్లీకి వెళ్ళమని ఇచ్చారు, ఒక అసెంబ్లీకి వచ్చావా? అసెంబ్లీకి రాలేక ధైర్యం లేని వ్యక్తివి నువ్వు బయట మాట్లాడితే ప్రజలు నమ్మరండి.
సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు.
చట్ట ప్రకారం చట్టం తన పని చేసుకుని చట్ట ప్రకారం.